అలుగుతాడు ఊరికే.
ఏం కాదు, మేము నరేందర్ దాంట్లో ఎవరు అనుకుంటలేరు, చాలా గట్టోడు ఆయన. మీ కాడ మీ కొడుకు కాబట్టి అట్లుంటాడు కానీ గట్టోడు.
రేవంత్ రెడ్డిని ఓడించాడు ఫస్ట్.
అట్లా రేవంత్ రెడ్డిని కొట్టినోడు ఆయన అట్ట ఏం కాదమ్మా, మేమందరం ఉన్నాము. కోర్టుకు పోయి వెంటనే తీసుకొస్తాం, వస్తుందమ్మా.
ఎట్లా తెస్తే పుణ్యం.
అయ్యో దానిలో ఆయన చేసిన తప్పేముందమ్మా? రైతుల పక్షాన అడిగినాడు, పేదోళ్ళను గరీబ్ వాళ్ళను సతాయిస్తుంటే అడిగినాడు, తప్పేమున్నది? మనం బాధపడితే ఎట్లా? ఇంకోటి, ఈ జీవితంలో మీరు ఎన్ని చూసినారు?
చాలా చూసింది. అదే
ఎన్ని చూసినారు మీరు?
కృష్ణుని ఆయన తమ్ముని రాజేందర్ని.
అదే అటు కదా, అవి వాళ్ళ నాయనని చూస్తారు, తర్వాత ఎన్ని
రాజేందర్
మా ఆయన చూసి
చూస్తారు మీరు? అక్కడ ఇంద్రన్నని చూస్తారు.
నన్ను మహేందర్ బాబాయ్ నేస్తే ఏం కాకుండా అంట, నరేందర్ బాబాయ్ మెట్టోడు అంట.
ఏమని చెప్పిందా?
నిజంగా పెట్టాడు.
చెప్పింది పొద్దున అంటుంది వాళ్ళిద్దరు వేసిన ఏం కాకుండా కానీ వీళ్ళు మెత్తటోడు.
ఈయన మీద కూడా కరెక్ట్గా చెప్పింది. అంతేనా? మీరు కట్టుకుండండి అమ్మా, మీరు శృతి కట్టుకుంటే మరి నువ్వు ఇట్లా ఏం కాదు, ఏం కాదు.
హెల్త్ ఇష్యూస్ ఒకటే ప్రాబ్లమ్ అయింది. 3 డేస్ నుంచి ఫీవర్ ఉంది, కొంచెం ఇన్ఫెక్షన్స్ ఉంది అంతే.
ఏం కాదమ్మా, కోర్టులో కూడా మీకు మాట్లాడండి కదా లాయర్, మాట్లాడండి, మాట్లాడలేదు కళ్యాణ్ మాట్లాడండి.
మాట్లాడి మాట్లాడి
అదే వాళ్ళు ఏం చెప్పినారంటే నాకు రిమాండ్ చేయొద్దనే కొట్లాడుతాం, తప్పని రిమాండ్ చేస్తే కూడా ఇట్లా ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, వాళ్ళ వైఫ్ వాళ్ళ ఫ్యామిలీ చెప్తున్నారని చెప్పి గట్టిగా మాట్లాడు.
రిపోర్ట్స్ కూడా నేను పెట్టేస్తాను.
ఏం కాదు శృతి, నేను ఏమన్నా అంటే ఇప్పుడు మీ ఆయన స్టేట్లో పెద్ద హీరో అయిండు, అట్లా చూడాలి నువ్వు. రాజకీయ జీవితంలో ఇవన్నీ తప్పవు.
ఫస్ట్ టైం కదా నేను.
ఈమె ఫస్ట్ మా ఫ్యామిలీలో ఫస్ట్.
అవును, దుర్మార్గులతో కొట్లాడేటప్పుడు ఇవి తప్పవు శృతి, తప్పవు. ఇప్పుడు మనకు ఇట్లాంటి వాళ్ళు చక్కటోళ్ళు కాదు వీళ్ళు. కొట్లాడేటప్పుడు ఇంక ఇట్లాంటి మన హెరాస్మెంట్లు, సతాయించుడు, using all kind of illegal tactics చేస్తారు. We have to be brave. మీరెంత ధైర్యంగా ఉంటే నరేంద్ర అంత ధైర్యంగా ఉంది. అయినా మనం ఎన్ని రోజులు, 2-3 రోజుల విషయం, కోర్టుకు పోదాము, కొట్లాడదాం, మళ్ళీ కొడంగల్ కూడా పోదాం, అందరం పోయేసి అక్కడ కూడా కొట్లాడదాం. లక్ష్మయ్య సార్ వచ్చినారు, ఆనందన తెలుసు, మహమూద్ అలీ సాబ్, రవీంద్రరావు ఎమ్మెల్సీ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, మొత్తం మన సీనియర్ లీడర్స్ అమ్మ. మొత్తం స్టేట్ అంతా ఇవాళ నరేందర్ రెడ్డి గారి గురించే మాట్లాడుతున్నారు. ఇంకో వేరే టాపిక్ లేదు, ఏం లేదు. కొడంగల్లో జరుగుతున్న దౌర్జన్యము, రేవంత్ రెడ్డి చేస్తున్న వ్యవహారం దీని మీదే ఉంది. కాబట్టి మీ ఆయన ఒక్కడు కాదు, మేము అందరం ఉన్నాం. బీఆర్ఎస్ ఫ్యామిలీ, కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ సైన్యం మొత్తం నీ ఎంబడి ఉంది. నువ్వు ధైర్యంగా ఉండు సార్. అమ్మా మీరు ధైర్యంగా ఉండాలా, మేము కోడలు కూడా నువ్వే చెప్పాలా.
కొంచెం మెత్తగా ఎందుకంటే తిరుగుబాటు కొట్టేస్తుంది అంత గట్టిది.
పంపించమంటే నేను పంపిస్తాను, మరి వీడు కొద్దిగా గట్టిగా ఉన్నాడు. అవినాష్ గారిని పంపించమంటే నీ మన్మని పంపిస్తాను. పంపించమంటావా?
90 ఉంటుందా? 90.
అమ్మ ఒక 60 ఉంటావా? ఎంత ఉంటావా అమ్మా? తన ఏం చెప్తుందో లేదు.
110 అని అంటున్నాయి.
ఏమా అమ్మా 117 ఉంటావమ్మా నువ్వు, భలే ఉన్నావు.
ఏమో అంటాడు.
92, 93 ఉంటా అన్న.
ఫస్ట్
93 ఉంటా.
ఏడు
నాన్న పెద్ద కదా, నాన్న పెద్ద ఉండే కదా.
నాన్న పెద్దోడు.
నమస్తే.
అక్కడ నరేంద్ర అన్న వాళ్ళ మీ అంటే ఇప్పుడు మొత్తం ఎంతమంది అమ్మకు?
దేవుడు.
నాన్న ఫస్ట్ అన్న.
మీరు ఒక్కరే
నాన్న ఫస్ట్, బాబాయ్ మహేందర్ బాబాయ్ సెకండ్, థర్డ్.
ఫోర్త్ లాస్ట్ నరేంద్ర. అందుకే నా నరేంద్ర అంటే అంత ప్రేమ. లాస్ట్
చిన్నోడు కాబట్టి,
అందరి మీద ఉన్నది నాయన.
అందరి మీద బాగుంటుంది కానీ ఆయన మీద కొద్దిగా ఎక్కువ ఉంటుంది.
చిన్నోడు కదా.
ఈయన ఫాదరు ఫైటరే,
తెలుసు తెలుసు.
మహేందర్ టఫే. అట్లా అని తిన కన్సర్న్ ఇందరన్నా కూడా టఫే ఉంటుండే.
ఓ ఫైటర్ కాదు అప్పుడు, ఫైటర్ కాదు రాజేందర్ రెడ్డి అంటే ఇట్లా
నరేందరు మాట కూడా చాలా మెత్తటి కానీ చాలా గట్టోడమ్మా. రాటు తెలిపినాడు కొడంగల్లో కొట్లాడి కొట్లాడి గత 6-7 ఏళ్ళుగా బాగా బాగా.
బయటికి అట్లా కనబడతాడు కానీ లోపల మాత్రం గట్టోడు.
మీరేమైనా మందులు వేసుకుంటారా రోజు? షుగర్ ఏమైనా ఉన్నదా?
షుగర్ లేదు, బీపీ ఉంటుంది కొంచెం.
బీపీ ఉన్నదా? కొద్దిగా బీపీ ఉన్నదా? అది వేసుకున్నారా ఇయ్యాలా లేదా మందులు వేసుకున్నా?
వేసుకున్నాను.
తిన్నారా ఏమన్నా మధ్యాహ్నం?
తిన్నా నాయన.
కాదు 110 అయితే మరి ఇంకొక 10-15 దాకా నడిపేయాలి మరి. క్యూట్ ఉన్నది మళ్ళీ ఇంకోటి మాట స్పష్టంగా వినబడుతుంది మీకు.
అవును.
ఏం చెప్తున్నా తను ఇప్పుడు అట్లా ఉంది కానీ ఇంకా కొంచెం గట్టిగా ఉంటే పోతుండే.
పోయి కొట్టేస్తున్నా.
కొడంగల్లో
పోయేద్దామంటే పోయేద్దాం పని లేకపోతే రేవంత్ రెడ్డి గిన్నె ఆయన ఉన్నాడు అని.
అడిగినా అడుగుతుండే గట్టిగా.
అదే భయపడకమ్మా, భయపడక. శృతిని గట్టిగా చెప్పు, ధైర్యం చెప్పు. పిల్లలు ఏడున్నారు?
పాప చిన్న పాప
యూఎస్లో
పాప కాలేజ్.
కాలేజ్ పోయిందా? చెప్పండి వాళ్ళకు కూడా చెప్పండి. ఇట్లాంటి క్రైసిస్ వచ్చినప్పుడు మీరు ధైర్యం ఉండాలి. మీరు చెప్పాలి వాళ్ళకి. Don't at all confuse them and don't at all make them think something wrong is happening.
Antibiotic వేసుకుంటున్నా, యాంటీబయాటిక్ ఉంది.
నువ్వు ఉన్నావుగా డాక్టర్ సాబ్, అట్లా కాదు. ఆ మెడిసిన్స్ ఏమేమిటియో
యాంటీబయాటిక్ కూడా ఉంది. అవి రెండు ఉన్నాయి.
ఇప్పుడు ప్రాక్టీసింగ్ డాక్టరేనా నువ్వు?
సిఆర్పి లెవెల్స్ కొంచెం హై ఉంది.
లేదన్న, మా మిస్సెస్ చూస్తుంది అంతా.
అదే అంటున్నా, మళ్ళీ నీ మీద నాకు కొద్దిగా రాజకీయాల్లోకి వచ్చినా మర్చిపోయినా వైద్యం అంట.
ఎట్లా వస్తామన్నా, still I do surgeries.
CRP levels కొంచెం హై ఉంది.
ఏం కాదు శృతి, ఏజ్ ఎక్కువేం కాదు, చిన్న ఏజ్ కాబట్టి ఏం కాదు, అట్లా భయపడకూడదు మీరు. ఇంకోటి అక్కడ ఆల్ సైడ్ అంటే డాక్టర్స్ ఉంటారు. Anything going wrong that will be taken. Plus ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టు లాయర్స్కి ఆల్రెడీ చెప్పినాం కాబట్టి మెజిస్ట్రేట్కే చెప్తాం. ఒకవేళ వాళ్ళు రిమాండ్ చేయరు, ఎందుకంటే ఆయన చేసిన తప్పేం లేదు. మొదటిది అసలు అక్కడ సురేష్ అనేవారు ఎవరితోనైతే నరేందర్ మాట్లాడినట్టు ఆయన ఎక్కడ దాడిలో లేడు. రెండోది సురేష్ మన నాయకుడు, మన నాయకుడితోని మన ఎమ్మెల్యే గారు మాట్లాడడం తప్పే కాదు. కాబట్టి ఇప్పటిదాకా అదే ప్రెస్లో కూడా మాట్లాడినాం. నీళ్ళు అవుతారా అమ్మ?
అత్తమ్మా.
నీళ్ళు తాగ.
మిస్సెస్ వాళ్ళ మదర్ వాళ్ళ అక్క.
కరెక్ట్ లైన్ ఇప్పుడు.
మా గ్యాంగ్ లీడర్స్ మా అత్తమ్మ.
అందుకే చెప్తున్నా తను ఎంత గట్టి చెల్లెళ్ళందరూ పోయిండ్రు.
అవునా?
చక్కగా
7 మంది పోయినాం.
దాడి చేద్దామని వినవమ్మా?
పోయినాం మనసున్నత.
అక్కడ జైలు అయిపోయి గొడవ చేసిండు అక్క గొడవ.
పేర్లు ఇచ్చిండు తమ్ముడు అందరివి.
ఈమె కేసులు ఏం కొత్తగా కాదు చిన్నగా.
అరే నువ్వు బద్నాం బాగా చేసావు. ఇద్దరికి ఏదో నడుస్తుంది నాకు తెలిసి. మా అక్క
ఏం నాన్న ఆయన మంచిగా చూసుకుంటాడు.
మంచిగా చూసుకుంటాడా? బాగానే ప్రేమ ఉన్నది తనంటే మీకు. పిల్లలు, ముఖ్యంగా పిల్లలకు చెప్పు. యుఎస్లో ఉండే అమ్మాయి కంగారు పడుతుంది, ఆమెకు చెప్పు, నువ్వే ధైర్యం. మళ్ళీ అనవసరంగా తక్కతో నన్ను మాట్లాడు.
రొటీన్ అమ్మ, మేము అందరం ఫేస్ చేస్తాం ఇవి. Don't have to worry.
ఇక తప్పది, 4 ఏళ్ళు అందరికీ తప్పదు.
ఇవన్నీ మాకు ఎవ్వరు తప్పవు.
కానీ అట్లా కనిపిస్తున్నది స్ట్రాంగ్.
మీరు మాత్రం బయటకు వచ్చినాక ఇప్పుడు మీరు మాత్రం ఎంతమందికి ఆదర్శం?
ఇన్స్పిరేషన్ పిల్లలు ఇన్స్పిరేషన్ తను
ఇన్స్పిరేషన్ తను కాదు. ఇప్పుడు మనం అపోజిషన్లోకి వచ్చినాక సబితక్క ఒకరోజు ఆడ కాన్స్టిట్యున్సీలో కింద కూర్చుంది. ఆ ఒక్క ఫోటో ఎంతమందిని ఇన్స్పైర్ చేసిందంటే మా అందరిలో ఒక ఫైర్ వచ్చింది. ఆ రోజు మేము చూసినాక వెంటనే ఫోన్ చేసి చెప్పినాం, అక్క ఈ ఒక్క ఫోటో దీంతో మొత్తం స్టేట్ అంతా కూడా మేమందరం ఇట్లా ఎనర్జీ లెవెల్స్ ఒక 100% పెరిగింది. ఎందుకంటే తను హోమ్ మినిస్టర్ చేసింది, ఎన్నో మినిస్ట్రీలు చేసింది, ఇన్నేళ్ళు చేసింది. తను అటు కింద కూర్చునేసరికి చూసేవాడికి కూడా ఒక్కసారి ఆవేశంతో. She is your inspiration. Draw inspiration from her strong lady in the family. So please make sure your daughters are strong, okay? We'll fight in the courts. మేము మా కోర్ట్స్ మాకు వదిలేయండి. అమ్మా పిల్లలకు ధైర్యం చెప్పు. ఇగో వీడికి ఏమైనా ఉంటే వీడిని పిలుచుకొని గట్టిగా వీడిని తిట్టు.
క్యాండిడేట్
స్వామి స్వామి గట్టిగా ఉన్నాడు.
స్వామి గట్టిగానే అన్నాడు కానీ స్వామి ఆరోగ్యం జాగ్రత్త.
వచ్చింది ఆయన గిరాన్.
అయ్యో
ఆపరేషన్స్ ఉన్నాయి సార్.
ఏం కాదు బిడ్డ, నువ్వు టెన్షన్ పడకు. Matter of 1-2 days is strong man, don't worry.
మా మమ్మీ.